హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సోమవారం రోజు వీడియో అండి. పొద్దున్నే లేచాను, ఆల్మోస్ట్ 5:15 కల్లా లేచాను, కానీ వాకింగ్కి వెళ్ళలేదు. అటు ఇటు ఇటు అటు బాగా తిరుగుతున్నాను ఇంట్లోనే. బ్రష్ చేసుకుంటుంటే అక్కడ నీళ్లు కారిపోతున్నాయి చూసారా మేడ మీద. ఎప్పుడూ నీళ్ళు కారిపోతాయండి రోజు వాళ్ళ ఇంట్లో. మేమేమో నీళ్ళు కొనుక్కుంటాము, వాళ్ళేమో ట్యాంక్లో నుంచి నీళ్ళు అలా కారబెడతా ఉంటారు. నాకు చాలా బాధ అనిపిస్తుంది. మేము నీళ్ళకి ఎన్ని డబ్బులు కడతామో తెలుసండి ఎండాకాలం. మీ అందరికీ చెప్పాను కదా మాకు పైన వాటర్ మీటర్స్ ఉంటాయి అని చెప్పి. మాకు ఎండాకాలం బోర్ అస్సలు రాదనమాట. మంజీరా వాటర్ అంటే మున్సిపాలిటీ వాటర్ వస్తాయి కదా అవి, అలాగే ట్యాంకర్స్ ఇవి తెప్పిస్తారనమాట. మేమేమో వాటర్ మీటర్స్కి వాటర్ ఎక్స్ట్రా పేమెంట్ కడతాము, వాళ్ళేమో అలా కారబెడతా ఉంటున్నారు. బాధ అనిపిస్తుంది నాకు అవన్నీ చూస్తే. పొద్దున్నే లేచానని చెప్పేసి అన్నాను కదా, టైం ఇప్పుడు 5:45 అలాగ అవుతుందండి. చాలా వెలుగొచ్చేస్తుంది, ఎండాకాలం కదా. నేను బాల్కనీ తలుపులు అవన్నీ తీసిన తర్వాత మెయిన్ డోర్ తీస్తున్నాను ఈ మధ్యన. నిన్న కొంచెం చల్లగా ఉంది అని చెప్పి చెప్పాను కదండి, ఆదివారం సాయంత్రానికి కొంచెం చల్లబడిందనమాట. సో మా సోమవారం పొద్దున్నడికి కూడా అలాగే ఉంది, కొంచెం చల్లగా. ఇదిగో బయట కూడా చల్లగా గాలి వస్తుంది. యాక్చువల్గా తలుపులు తీసి ఉంచుతామంటే కాక్రోచెస్ ఇంట్లోకి వచ్చేస్తున్నాయి అనమాట. మెస్ డోర్ ఉండటం వలన ఎంత సేఫ్ అయిందంటే అంత సేఫ్ అయిందండి. ఏమీ ఇంట్లోకి రాకుండా ఉంటాయి తెలుసా. గ్రిల్స్ తీసుకున్నా కానీ మెయిన్ డోర్ తీసేసినా కానీ మెస్ డోర్ ఉంటుంది కాబట్టి మాకు ఏమీ లోపలికి రాకుండా ఉంటాయి. ఈ గాలికి జుట్టు ఇలాంటివన్నీ కూడా లోపలికి వచ్చేస్తాయి. అవన్నీ గేట్కి అంటున్నాను ఏంటి, మెస్ డోర్కి, ఆ మెస్ డోర్ వల్ల ఆగుతాయి అన్నమాట. అందుకనే మ్యాక్సిమం మెస్ డోర్ వేసే ఉంటుంది అనమాట మా ఇంట్లో. టైం చూసారా, 10 మినిట్స్ ఫాస్ట్ అండి, 6:20 అవుతుంది. కొంచెం సేపు బాల్కనీలో మొక్కలు, కొంచెం సేపు కారిడార్లో మొక్కలు చూసుకుని ఆ చల్లగాలిని ఆస్వాదించి రేడియో ఆన్ చేసి ఇంకా మన పనులు మొదలుపెట్టామన్నమాట. నిన్న పిండి రుబ్బానని చెప్పి చెప్పాను కదా, ఆ పిండిని ఎంత బాగా ఫర్మెంట్ అయిందో చూడండి, చాలా బాగుంది. ఈరోజు సాయంత్రం అట్టు కూడా వేసాను, చాలా బాగుంది, మెత్తగానే ఉంది, గట్టిగా ఏం లేదు. మిక్సీలో పట్టిన పిండి కదా, ఎంత మంచిగా పొంగిందో చూసారా. ఇది కరెక్ట్ క్వాంటిటీ అన్నమాట. ఒక్కొక్క గ్లాసే వేసాను, మూడు కూడా కొంచెం మంచిగా, అంటే పొంగిపోకుండా ఉండాలి కదా ఫ్రిడ్జ్లో పెడితే. మంచిగా కలిపేసి, ఆల్రెడీ ఉప్పు కూడా వేసాను రాత్రే, మంచిగా కలిపేసి ఇంక ఇలాగే గట్టిగా ఉన్నదే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇది అట్టే వేద్దామని డిసైడ్ అయ్యాను. ఇడ్లీ అంటే మళ్ళీ టైం వేస్ట్, గిన్నెలు కూడా ఎక్కువ ఉంటాయి కదా పాపం ఆంటీకి కడగడానికి, ఇంకా అట్టేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట.
ఇంకా అందుకే అట్టేసే ముందర నీళ్ళు కలుపుదాంలే కొంచెం పలచగా అని చెప్పి ఇలాగే పెట్టేశాను అనమాట లోపల. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే పాలు కాస్తున్నాను. బేసిక్గా ఏంటో ఈ మధ్యన శనివారం ఆదివారం అనేసి వర్కింగ్ డేస్లో పాలు కాయాల్సి వస్తుంది. ఇది వరకు చెప్పాను కదండి, కొంచెం కొంచెం ప్యాకెట్లు కట్ చేసి అలా పెడతా ఉంటే ఫ్రిడ్జ్లో, ఒకసారి ఏమో డీ ఫ్రిడ్జ్లో వాటర్ పాల ప్యాకెట్ మొత్తం కింద ఒలికిపోయినాయి అనమాట. అది క్లీన్ చేయడానికి చాలా టైం పట్టింది నాకు. ఇంకొకసారి ఏమో ఎందుకో తెలియదు కానీ పాలన్నీ ఇరిగిపోయినాయి. ఇంకో ఇది మూడోసారి ఇన్ని ప్యాకెట్లు ఒకటేసారి కాయడం. ఈ మధ్యన ఎండాకాలంలో కొంచెం పాలు ఎప్పటికప్పుడే కాసేస్తున్నాను, 1 లీటర్ అలాగ ఉండగానే. ఇది మూడు ప్యాకెట్లు అంటే 1.5 లీటరు. ఇంకో టీ కూడా పెట్టాలి కదా అని చెప్పి పాలు కాస్తున్నాను అనమాట. ఈరోజు ఏం కూర వండాను, వంకాయ పాలు పోసి వండానండి పొద్దున్న. పాలు పోసి వండడానికి పాలు కూడా లేవు కదా, ఇంకా అందుకని చెప్పేసి పచ్చి పాలు పోసేసి వండేసాను. చాలా బాగుంటుందండి పాలు పోసిన కూర తింటే. మేము బీరకాయ, వంకాయ, ఆనపకాయ, ఉల్లిపాయ ఇలా పాలు పోసుకొని వండుకుంటాం అనమాట. పెసరొడియాలు కూడా పాలు పోసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక పక్కన పాలు కాస్తున్నాను, ఒక పక్కన అన్నం వండేసాను. ఇంకో పాలు పోసుకొని వండే కూర అనమాట ఇది. నాకైతే చాలా ఇష్టము. ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా బాగా చేస్తారు కానీ నాకు వంటలు అంత ఎక్కువ రావు కాబట్టి నేను వండినవి కూడా బాగానే ఉంటాయని ఫీల్ అయిపోతాను అనమాట నేను. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత బాక్స్ పెట్టుకుంటున్నాను. చెప్పాను కదండి పాలు పోసిన కూర. మొన్న ఒకరోజు బెండకాయ పులుసు పట్టుకొని వెళ్తే ఆఫీస్కి బ్యాగ్లో అంతా ఒలిగిపోయిందని చెప్పాను కదా, ఈ మూత లూజ్ అయిపోయిందనమాట. ఉంటుందో ఊడుతుందో, ఉంటుందో ఊడుతుందో అనుకుని భయం భయంగానే పట్టుకొని వెళ్ళాను. అందుకే ఇంకా మా వదిన స్టీల్ డబ్బాలు ఇస్తాననింది కదా, ఎలాగో ఊరు వెళ్తున్నాను నెక్స్ట్ మంత్, మా వదిన దగ్గర నుంచి ఒక 4-5 స్టీల్ డబ్బాలు మోసుకుని తెచ్చుకుందామని డిసైడ్ అయ్యాను లంచ్ బాక్స్ లాగా. స్టీల్ గాజీ కొనుక్కుందాం అనుకున్నాను కానీ మళ్ళీ వద్దులే అని డిసైడ్ అయ్యా. ఇది ఇంకా నేను మా వదినకు కూడా చెప్పలేదు, ఏమనుకుంటుందో ఏంటో అని ఫీల్ అవుతున్నాను నేను కూడా. మోసుకుని వచ్చేస్తాను కంపల్సరిగా, క్యారేజీ పట్టుకెళ్ళాలి కదా. ఇంకా అన్నం పెట్టేసుకున్నాను, బ్రౌన్ రైసే తింటున్నానండి, నార్మల్ రైస్ అయితే అసలు తినట్లేదు. బయట తిన్నాను మొన్న శనివారం నాడు ఆఫీస్లో, అదైతే నార్మల్ రైసే కదా. కానీ నేను ఇంట్లో వండాను అని అంటే కంపల్సరిగా బ్రౌన్ రైసే వండుతాను. ఇంక లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను. ఇది ఎవ్రీ సాటర్డే ఆర్ సండే నేను స్కార్ఫ్ ఇలాగే గ్లౌజెస్ కూడా ఉంటాయి కదా, అవి ఉతుకుతాను అనమాట కంపల్సరిగా. ఇగో ఇవే నేను లోపల మడత పెట్టి పెట్టను, ఒక్కొక్కసారి మర్చిపోయి కిందకి వెళ్ళిపోతాను, మళ్ళీ పైకి వస్తాను ఇవి తీసుకుంటానికి. అందుకని చెప్పేసి మడత పెట్టకుండా దివాన్ మీద అలా పాడేస్తాను అనమాట.
కిందకి వెళ్ళేటప్పుడు పట్టుకుని వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి. ఇంక ఇవి పైకి తేను. ఏ రోజైతే ఆఫీస్కి ఏ టైంకి అయితే వెళ్తానో ఆ టైంకి చుట్టుకుంటాను, వేసుకుంటాను గ్లౌజులు. అలాగే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ డిక్కీలో వేసేస్తాను, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ డిక్కీలో వేసేస్తా. Urlis చూసారా అలాగే ఉన్నాయండి. ఈరోజు కూడా పువ్వులు తేడం మర్చిపోయాను, అంటే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూడా పువ్వులు తేడం మర్చిపోయాను. ఇంక దీనికి విముక్తి రేపే అనమాట. అంటే మంగళవారం సాయంత్రానికి విముక్తి ఉంటుంది. ఇది సాయంత్రం అప్పుడండి. ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ తలనొప్పి, ఆకలి. ఆకలిస్తే చాలా తలనొప్పి వస్తుంది కదా. నిన్న పిండి రుబ్బాను కదా, ఇంకా ఆ పిండి ఉంది కదా, అట్లు వేసుకుని తినేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా పెరుగు కూడా లేదనమాట. అందుకని ఫస్ట్ పాలు తోడు పెడుతున్నాను. ఒక పక్కనేమో పెనం ఆల్రెడీ వేడి చేస్తున్నాను. నాకు అసలు తలనొప్పి మామూలుగా లేదనమాట. ఒక సైడ్ అంతా లాగుతూ ఉంది. ఇంక ఈ తలనొప్పి పడుకుంటే తప్ప నాకు ఇంక పోదు. డీప్ స్లీప్ వెయ్యాలి. ఎందుకంటే నిన్న 7 o'clock లేసాను, రాత్రి 12:30 అలా పడుకున్నానండి. మళ్ళీ పొద్దున్న 5:15కి లేచిపోయాను అనమాట. అందుకని చెప్పేసి తలనొప్పి మ్యాక్సిమం నాకు తెలిసి లేదు అని అంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయలేదు సోమవారం నాడు. మధ్యాహ్నం అన్నం కూడా 2 o'clockకి తిన్నా. ఎంత ఆకలో అసలు ఈరోజు అయితే నాకు ఏంటో ఈరోజు ఆకలి దెయ్యం పట్టుకుంది అనిపించింది నాకైతే. ఇంక అందుకే సాయంత్రం వచ్చిన వెంటనే ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ కూర్చోకుండా కూడా ఇవన్నీ చేసేస్తున్నాను అనమాట. గిన్నెలు అయితే సర్దలేదండి, బొట్లో గిన్నెలు అలాగే ఉన్నాయి. అయ్య బాబోయ్, ఈ గిన్నెలు మాట దేవుడు ఎరుగు, నాకు ఫస్ట్ తలనొప్పి వచ్చేస్తుందని చెప్పి అట్టు వేసేసుకున్నాను అనమాట 2 అట్లు. ఇంకా 2 అట్లు ప్రశాంతంగా తిన్నాను టీవీ కాడ కూర్చుని. కానీ నాకు కంగారు ఏంటంటే ఇంకొక అట్టు వేసుకుంటే బాగుండు, ఇంకొకటి వేసుకుంటే బాగుండు అనుకుంటాం, కానీ హెవీ అయిపోతుందండి. ఇందులో రాగి పిండి కూడా కలిపాం కదా, ఇడ్లీ నూక రాగి పిండి కదండి, కరెక్ట్గా సరిపోయినాయి 2 అట్లు. ఇది ఒక్కొక్కటి అట్టు రెండు గరిటెలు వేసాను కదా, అంటే these 2 equal to 4 idlis అనమాట. చాలా నిండింది కడుపు. ఇంకా ప్రశాంతంగా పడుకోవాలని అనుకున్నాను, కానీ రేపు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దాం రేపు అని అనుకుంటే టైం సరిపోదన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజే ఇచ్చాను, అంటే సోమవారం సాయంత్రానికి ఇచ్చాను అనమాట. ఇంగో వేసుకుని ప్రశాంతంగా టీవీ దగ్గరికి వెళ్ళి కూర్చుని కొంచెం టీవీ చూసుకుంటా కొంచెం అట్టు చూసుకుంటా తినేసి ఇంకా లోపలికి వచ్చేసాను అనమాట. వేడిగా అయితే ఉందండి, కొంచెం చల్లగానే ఉంది కానీ నేను తలుపులు తీయను కదా అలాగా, అందుకే ఇంట్లో వేడిగా ఉందన్నమాట. ఇంకొక అట్టు కూడా వేసేస్తున్నాను. వేసేసి టీవీ దగ్గరికి పట్టుకుని వెళ్ళి తినేయడమే అనమాట. మిగతా పనులన్నీ రేపే చేసుకుంటాను. దేవుడి దయ వల్ల ఈ తలనొప్పి పోతే బాగుండని కోరుకుంటున్నా. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.